చూడమ్మ, తీయాలా? ఇది బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందమ్మా.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
బాడీలో బ్లడ్ ప్యూరిట్ అవుతుంది.
ఆ, ఈరోజు ఇవి లాబ్స్టర్స్ అండి, సముద్రంలో ఉంటాయి.
స్టమక్ అదే ఫైవ్ స్టార్ హోటల్లోనే బయర్స్ వస్తుంటారు కదా.
మామూలు మన రొయ్యలు ఉంటాయి కదా, రొయ్యల్లోనే ఒక పెద్ద రకం రొయ్యలు అన్నమాట. రొయ్యల సామ్రాజ్యానికి బహుశా రాణి రాజు అయ్యి ఉంటారు ఇవి. ఆ, అన్నిట్లోకి పెద్ద సైజు ఇవే. మనం తెలుగులో వీటిని ఇంగ్లీష్లో లాబ్స్టర్స్ అంటారు, ఆ, తెలుగులో మన వ్యవహారిక భాషలో ఆల రొయ్యలు అంటారండి వీటిని. ఆల రొయ్యలు మన ఉత్తరాంధ్ర జిల్లాలో పల్లెకారులందరూ ప పలికే పదం అన్నమాట ఆల రొయ్య. ఈ ఈ సముద్రంలో దొరికే రొయ్యల్లో చాలా రకాలు ఉన్నాయండి. మనకు తెలిసి పులి రొయ్యలు, పూల రొయ్యలు అంటే టైగర్ ప్రాను, ఫ్లవర్ ప్రాను, ఇవి కూడా కేజీకి మనకి ఒక ఆరు, ఏడు, పది అలా తూగుతాయి అన్నమాట. Count ten count, six count అట్లా వస్తుంటాయి. ఇవైతే ఇంకా ఏకంగా హాఫ్ కిలోసే ఉంటాయి అన్నమాట ఒక్కొక్కటి. ఈ లాబ్స్టర్స్ కిలో కిలోలు ఉన్నాయి కూడా ఉండుండొచ్చు బహుశా. ఇంకా పెద్ద చేపలు పట్టే వాళ్ళకైతే దొరుకుతాయేమో అవి. ఈ లాబ్స్టర్స్ పులి రొయ్యలు, పూల రొయ్యలు అన్నాను కదా, అవైతే టైగర్ ప్రాన్ కోవకు వస్తాయి అన్నమాట. టైగర్ ప్రాను. తర్వాత గాజు రొయ్యలు అని ఉంటాయండి, అవి కూడా సముద్రంలోనే దొరుకుతాయి మనకి. నల్లగా ఉంటాయి అవి, అంటే డార్క్ షేడ్లో ఉంటాయి. గాజు రొయ్యలకి కాళ్ళకి ఎల్లో కలర్ రింగ్ లాగా ఉంటుంది అనమాట, కలర్ డిజైన్. అందుకని వాటిని గాజు రొయ్యలు అంటారు అనుకుంటా. కానీ అవి చాలా రుచిగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి అవి. అలాగే ఎర్ర రొయ్యలు అని ఉంటాయి, ఎర్ర రొయ్యలు, తెల్ల రొయ్యలు అలా ఉంటాయి అన్నమాట. మళ్ళీ మంచినీటి రొయ్యలకు వచ్చేసరికి వనామీ రొయ్యలు అంటే చెరువులో పెంచుతారు కదా వనామీ. అలాగే మామూలుగా మనకి గోదావరిలోనో లేకపోతే అట్లా ఏ ఏట్లోనో దొరికేవి శాకి రొయ్యలు అంటారనమాట. శాకి రొయ్యలో లేకపోతే చాకి రొయ్యలో ఏదో మొత్తం మీద అట్లా అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో చాకి రొయ్య అని అంటారు, ఒక్కొక్క ప్రాంతంలో శాకి రొయ్యలు అని అంటారు. మనకు తెలియదు వాటిని. అలాగే బొంగ రొయ్యలు ఉంటాయి, నీలకంఠ రొయ్యలు అని ఉంటాయి. ఇంకా అలా రకరకాలుగా చాలా రకాలు ఉంటాయన్నమాట రొయ్యల్లో. ఏదైనా అన్నిట్లోకి నెంబర్ వన్ గాజు రొయ్య అనమాట. తర్వాత ఈ టైగర్ ప్రాను, ఈ ఫ్లవర్ ప్రాన్ ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ లాబ్స్టర్స్ కూడా చాలా. ఈ లాబ్స్టర్స్ మెయిన్ ఏంటంటే గ్రిల్ చేసుకోవాలన్నమాట. గ్రిల్డ్ అయితేనే కనుక చాలా బాగుంటాయి. మామూలుగా ముక్కలు కోసి పులుసులాగా లేకపోతే ఇగురులాగా వండుకునే బదులు మామూలు రొయ్యలుగా తెచ్చుకున్నట్లు వండుకోవచ్చు కదా. ఇవి పెద్ద సైజు కాబట్టి గ్రిల్డ్ అయితే కనుక చాలా బాగుంటాయి.
మనకి నేను మొన్న ఫిషింగ్ హార్బర్కి వెళ్తే లక్కీగా అప్పుడే వచ్చినాయి అనమాట. ఫస్ట్ క్లిప్పింగ్లో చూపించాను, బ్రతికే ఉన్నాయి అప్పుడు నేను కొన్నప్పుడు. తీసుకున్నాను అనమాట. తీసుకుని వీటిని గ్రిల్ చేద్దాం అనేసి ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాను. దీనికి ఏంటంటే వెల్లుల్లిపాయలు ఉండాలి, సన్నటి వెల్లుల్లిపాయలు కైమాలాగా కొట్టేసి, అలాగే క్యారెట్, క్యాప్సికము, అలాగే పచ్చిమిరపకాయలు. చూస్తున్నారు కదా ఎంత సన్నగా కట్ చేస్తున్నానో. మా మనవడు వచ్చాడండి దుబాయ్ నుంచి. తనకి చాలా వెరైటీస్ వెరైటీస్ కావాలన్నమాట. నాన్ వెజ్ వెరైటీస్ అని చాలా ఇష్టపడతాడు. అందుకని సరదాగా చేస్తాను, నాకు ఇంట్రెస్ట్ చేయడం. పిల్లోడు కూడా తింటాడు కదా, మనం చేయాలంటే ఇంట్రెస్టింగ్గా తినేవాళ్ళు కూడా ఉండాలి, అందుకే అప్పుడే చేయబుద్ధి వేస్తుంది. అలాగా తను తింటాడు కాబట్టి నాకు ఇంట్రెస్టింగ్గా చేయాలని అనిపిస్తుంది అనమాట. క్యాప్సికమ్ చూడండి సన్నగా చేసేసాను కదా. ఇప్పుడు కొత్తిమీర చేద్దాం. కొత్తిమీర, మిర్చి ఇంకా రెండు బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుని పక్కకు పెట్టుకుని వీటిని బటర్లో వేసి స్టఫింగ్ చేస్తాను అన్నమాట దానికి, ఆ ప్రాన్కి. సన్నగా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇవి ఏంటంటే ఇంకా పీసు రొయ్యను కూడా దొరుకుద్దండి ఇక్కడ. వాళ్ళు ఏంటంటారంటే మత్స్యకారులు దాన్ని కూన్ రొయ్య అంటారు. అంటే పిల్లలు అన్నమాట. చా ఈ రొయ్యల తాలూకా పిల్లలు గుట్టలు గుట్టలు పడతాయండి. ఏకదమ్ ఒక్కసారి ఒక వల నిండా పిల్లలే వచ్చేస్తాయి అన్నమాట. కూన్ రొయ్యలు అంటారు వాటిని. వాటిని కూడా వంకాయ అది వేసి వండుకుంటారు. నేను ఎప్పుడైతే తినలేదు. మనకేంటంటే ఫీలింగు వాటిని శుభ్రం చేసుకుని కానీ తినడానికి ఇష్టపడం అనమాట. కళ్ళు తీసేయాలి, ఆ కాళ్ళు తీసేయాలి, ముక్కులు తీసేయాలి, అటు మీసాలు తీసేయాలి, అన్నీ తీసి కానీ వండుకోవడానికి ఇష్టం అనిపించదు మనకి. చా కొంతమంది ఏంటంటే అట్లా డైరెక్ట్గా వండేసుకుంటారు. అది తినే అలవాటు ఉన్న వాళ్ళు అలా వండేసుకుంటారు అనమాట. చేపలు కూడా చాలామంది అలా డైరెక్ట్గా వండేసుకుంటారు. నాకైతే అలా వండుకుంటే ఈ లోపల పొట్టది ఉంటుంది కదా, ఎలా తినేస్తారు అది అట్లా ఫీల్ అవుతాను. అందుకని డైరెక్ట్గా చేపలు, అందుకే చిన్న చేపలు అవి తిన్నాను అనమాట నేను. ఆ చిన్న చేపలు కట్ చేయకుండా అట్లా డైరెక్ట్గా వండేసుకుంటూ ఉంటారు.
ఇక్కడ ఇచ్చే టాస్క్ లో.
ఇప్పుడు ఈ గిన్నెలో నేను first పెప్పరు, సాల్టు, కొంచెం మిరియాలును ఉప్పు కలిపి గ్రైండ్ చేశాను మిక్సీలో.
So I think it all helps అని నేను అనుకుంటాను. వినయ్ గారు will relate to Yash, అందుకనే ఈ క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా ఒకటి.
grind చేసి అదిగోండి, అది ఉప్పు మిరియాలు కలిపి మిక్స్ అనమాట.
అండ్ ఎక్కువ మాట్లాడడము లేకపోతే ఎక్కువ టాస్క్ ఆడడము గేవ్ you that కప్ప, లేదంటే what made you win that cup?
ఇది మనం కారాన్ని బట్టి మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు కారం.
Listening to what అన్నయ్య tells during the show, during the game will make you win.
అందుకే మిరియాలు కారంగా ఉంటాయి కాబట్టి బాగా ఘాటుగా కావాలంటే ఘాటుగా వేసుకోవచ్చు.
అంతే.
Genuine గా అంటే ప్రతి ఒక్కటి
ఆ క్యాప్సికము, తర్వాత
Don't use too much of your mind, too much
genuine గా.
వెల్లుల్లిపాయలు, క్యారెట్, ఈ క్యాప్సికము.
calculations అవన్నీ ఏం వద్దు. ఏమైనా చేయండి మీరు. ఇక్కడ వస్తే ఆ క్యాల్కులేషన్ అన్ని ఉల్టా అయిపోతుంది. సో ఆరాంగా ఇక్కడ వచ్చి ఆరాంగా ఆడండి, ఎంజాయ్ చేయండి, అంతే.
మరి ఇంకా ఫైనల్ గా వాళ్ళతో కూడా ఈ రోజు ఒక టాస్క్ ఆడించబోతున్నాను.
ఇవన్నీ వేసేసి ఇవన్నీ స్టఫింగ్ కోసం కట్ చేశానండి.
ఫస్ట్ టైం సీజన్ వన్ లో జరగలేదు, సీజన్ టూ లో కూడా జరగలేదు.
ఆ పచ్చిమిరపకాయలు కూడా పక్క పక్కన వేస్తున్నాను.
పది మంది ఒకేసారి టాస్క్ ఆడబోతున్నారు. అది చూసి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
క్యాప్సికము, పచ్చిమిరపకాయలు, కొంచెం అమూల్ బటర్ తీసుకొచ్చాను అనమాట.
ఓకే,
అమూల్ బటర్ కూడా అందులో వేసాను. బయట చాలా చల్ల చల్లగా ఉంది కాబట్టి అది కొంచెం కరగడానికి చాలా టైం పట్టింది.
పది మంది జోడీలు వచ్చేయండి స్టేజ్ పైకి. Please welcome on stage.
Butter cut చేసి వేసాను.
ఇప్పుడు మరి పది మందిలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ఇస్మార్ట్ గోల్డెన్ రోజ్.
మొత్తం వంటంతా బటర్ చేశానండి. మొత్తం అది అయిపోయింది. ఆ బటర్ బ్లాక్ తీసుకొచ్చాను కదా, బ్లాక్ అయిపోయింది అనమాట. అట్లా అట్లా చేశాను కానీ అవ్వలేదు. అప్పుడు ఏం చేశానంటే నేను కొంచెం వేరేగా బటర్ కొంచెం కరగబెట్టి అందులో పోసేస్తే మొత్తం అంతా కరిగిపోయి చక్కగా క్రీమీగా అయిపోయిందనమాట.
మీరిద్దరు భార్య భర్తలు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉంటారా, లేదంటే ఒక చేయి వదిలేసుకుని
ఫస్ట్ అంతా ఇట్లానే చేశాను, కొంచెం కష్టపడ్డాను అనమాట. కష్టపడితే అవ్వలేదు. అప్పుడు కొంచెం బటర్ కరగబెట్టి అందులో పోసాను, సరిపోయింది. ఇప్పుడు వీటిని శుభ్రం చేయడం చూపిస్తాను. ఈ పెద్ద పెద్ద కాళ్ళు ఉంటాయి కదా, పీతల్లాగా ఈ కాళ్ళు కూడా తినచ్చు అనమాట. కానీ తినలేదు, అన్నీ పడేసాను నేను. ఎందుకంటే కొంచెం ఏమో ఎందుకో తినలేదు, నాకే నాకే తెలియదు ఎందుకు తినలేదో.
గ్రాండ్ లాస్ట్ లో ఫస్ట్ రింగ్ గిఫ్ట్
మొత్తం మీద కాళ్ళన్నీ కట్ చేసేసి పడేయడం జరిగింది.
అండ్ ఇదిగో గోల్డెన్ రోజ్.
అదిగోండి కాళ్ళు చూసారా ఎలా ఉన్నాయో. అంటే అవి స్విమ్ చేయడానికి అవకాశం ఉండేలాగా మన బాతకాళ్ళు ఉంటాయి కదా, లేకపోతే చేపల తాలూకా ఫిన్స్ ఉంటాయి కదా, ఆ ఫిన్స్ మోడల్లో ఉన్నాయన్నమాట కాళ్ళు. అంటే భగవంతుడు ప్రతి ప్రాణికి అవి వాటి జీవన విధానానికి తగ్గట్టుగా వాటి శరీర అమరికలు ఇస్తాడు అనే దానికి ఉదాహరణ ఇదే అన్నమాట. చక్కగా అవి స్విమ్ చేయడానికి అవకాశం ఉండేలాగా తెడ్డు మోడల్లో కాళ్ళు ఉన్నాయన్నమాట దానికి.
ఓకే, నెక్స్ట్ వీక్ నుంచి ఈ పది మంది జోడీలు టూ గ్రూప్స్ కింద విడిపోవడం జరుగుతుంది.
సముద్ర గర్భంలో అడుగును ఉంటుందండి ఇది పాపం.
ఏ గ్రూప్ లో ఐదుగురు ఉంటారు, బి గ్రూప్ లో ఐదుగురు ఉంటారు.
రాళ్ళల్లో ఎక్కడో ఇరుక్కున్న దాన్ని వీళ్ళు వెళ్ళి దాన్ని పీక్కొని లాక్కొని పాపం తీసుకొచ్చేస్తారు.
సో మరి ఎవరు ఏ గ్రూప్ లో ఉంటారో అనేది నెక్స్ట్ వీక్ తెలుస్తుంది అందరికి. So all the best and viewers, next wedding theme తో మీ ముందుంటాను.
దీన్ని ఇక్కడి నుంచి అలా నిలువుగా కట్ చేసేస్తే చాలా బాగా గ్రిల్ అవుతుందన్నమాట.
Until good night.
కానీ చూడండి ఎట్లా కట్ చేశాను. తల అయితే కట్ అవ్వలేదండి నాకు, చాలా కష్టపడ్డాను. పెద్ద కత్తి తీసుకుని కట్ చేయడానికి ట్రై చేశాను. అందుకని తల వేరు చేసేసి ఆ బాడీ మాత్రమే నేను తీసుకోగలిగాను అనమాట.
ఫస్ట్ నైట్ కోసం ఏ ఏజ్ నుంచి ఎదురు చూస్తున్నావు?
అలా ఈజీగా ఇరిగిపోయినాయి. చూసారా మళ్ళీ కాళ్ళు,
ఫస్ట్ నైట్ రోజు బలం కోసం ఏదైనా స్పెషల్ ఫుడ్ తిన్నారా?
వాటి కాళ్ళు కట్ చేసేస్తున్నాను.
ఎనర్జీ డ్రింక్స్ కదా సార్, అది మా దగ్గర నుంచి.
అలా చేస్తూ ఉంటే బాగా చేతులు బాగా గాయాలైనాయి నాకు, అవి గుచ్చుకుపోయినాయి అనమాట చాలా.
My dad.
తప్పదు గుచ్చుకుపోయినా. హెడ్ ఓపెన్ చేసేసి బాడీని అలా కట్ చేసేసాను అనమాట. పెద్ద కత్తి ఉందన్నమాట నా దగ్గర, ఆ కత్తి పెట్టి అట్లా చక్కగా తీసేసాను. తీసేసి గట్టు తీసేసాను లోపల నుంచి. కొంచెం హెడ్స్ వేరు చేయడమే కొంచెం కష్టం అనిపించింది. అలాగే కష్టపడి తీసాను చూసారా. అయ్యో తలలో లోపల కూడా ఫ్లెష్ ఉండిపోయింది ఇంకా. శుభ్రంగా కడిగి పెట్టాను అవి కూడాను. ఒక్కొక్కటి తీసి చక్కగా కడగాలన్నమాట మళ్ళీ ఒకసారి. మనకు ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, శుభ్రం చేసుకోవాలి, బాగా నీట్గా కడుక్కోవాలి అట్లా ఉంటుంది. శుభ్రం కడిగేసి తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి ఫిల్లింగ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం తెచ్చి పెట్టుకున్నాం కదా, మిక్స్ తయారు చేసాం కదా, మిక్స్ అంతా కూడా నేను ఫిల్లింగ్ చేస్తున్నాను. కానీ టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయిందండి. మొత్తం బటరే, మామూలు ఆయిల్ వేయలేదు అసలు. బటర్తో వండితే ఎందుకు బాగోదు, బ్రహ్మాండంగా ఉంటుంది. అందులో అవి కూడా పచ్చిమిరపకాయలు, క్యాప్సికము, అవి కొత్తిమీర అవి తగులుతూ చాలా అద్భుతంగా ఉందన్నమాట. అదిగో పైన షెల్ అలా ఉంచేసాను, లోపల నుంచి కట్ చేశాను అనమాట. కొంచెం మళ్ళీ బటర్ వేసుకున్నానండి ప్యాన్లో. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందులో అరేంజ్ చేశాను నేను.
ఇల్లంతా మంచి ఘుమాయించేసింది అనమాట స్మెల్. ఒక పక్కనేమో రొయ్యలు చేసిన వాసన, ఇంకో పక్కనేమో ఇది బటర్లో ఫ్రై అవుతుంటే మంచి వాసన, ఎప్పుడు తిందామా అనిపించేంత మంచి వాసన అనమాట. అలాగా నిన్నటి సాయంత్రం అలా గడిచింది నాకు. చూడండి ఎంత బాగా కుక్ అవుతున్నాయి అవి. మూత పెట్టేశాను, ఎందుకంటే లోపల నుంచి పచ్చినీరు బయటకు వచ్చేయాలి మనకి. మ పచ్చినీరు బయటకు వస్తేనే మనకి పూర్తిగా ఉడికినట్లు అవుతుందన్నమాట. గ్రిల్లర్ గ్రిల్లర్ లేదు కాబట్టి ఈ ఇలా ఏర్పాటు చేశాను అన్నమాట. నాన్ స్టిక్ ప్యాన్లో వేసాను. అది చూసారా? కానీ వెనక వైపు మళ్ళీ ఉడకలేదేమో అన్న ఫీలింగ్ ఉంటుంది కదా ఎంత చేసినా, అందుకని ఒకసారి తిరగేసాను అనమాట. తిరగేసినా అవి ఊడిపోలేదు, లోపల పెట్టాం కదా మనము, అవి ఏం ఊడిపోలేదు. స్టఫింగ్ చేసింది జాగ్రత్తగా అట్లాగే ఉండిపోయింది దాన్ని పట్టుకుని. కానీ ఉడకదు అన్న ఫీలింగ్ తోటి కొంచెం తిరగేసాను అనమాట. కానీ ఉడికిపోయింది చక్కగా, పైన కూడా చక్కగా మెత్తగా అయిపోయింది తెలుస్తుంది నాకు. కానీ మనకు ఉంటుంది కదా ఫీలింగ్, దోశ వేసినా కానీ తిరగేస్తాం రెండో వైపు కూడా కాలాలని. పూరి వేసినా కూడా నూనెలో తిరగేసి ఒకసారి వేపాలని అనుకుంటాం కదా, ఆ దీంట్లో రివర్స్లో కూడా వేపానమాట కొద్దిగా. ఈ వీడియో చూసి మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి దయచేసి. నేను అనుకుంటున్నాను ఎక్కువ మంది కామెంట్ చేస్తారు ఏదో ఒకటి, బ్యాడ్ కామెంట్ అయినా పర్వాలేదు, జస్ట్ మీరు చూసారన్న ఫీలింగ్ ఉంటే చాలు నాకు. అట్లా ఊడిపోయింది కొద్దిగా, మళ్ళీ అలా అడ్జస్ట్ చేశాను. మ్యాక్సిమం ఉంది కొద్దిగా అక్కడక్కడ పైన ఉన్నది రాలిపోయింది అనమాట అట్లా. అయినా ఏం పర్వాలేదు, బాగుంది. ఇప్పుడు ఈ హెడ్స్ ఉండిపోయినాయి కదండి, ఈ హెడ్స్లో మిగతా మిక్సర్ అంతా స్టఫింగ్ అంతా చేస్తున్నాను అనమాట. లోపల ఫ్లెష్ ఉందన్నమాట, ఆ హెడ్స్లో కూడా ఫ్లెష్ ఉంది. దాన్ని కొద్దిగా మళ్ళీ బటర్ పెట్టి మళ్ళీ కొద్దిగా ఫ్రై చేశాను.
హెడ్స్ పారేయడం ఇష్టం లేదు, పచ్చిగా అట్లా పారేయడం ఇష్టం లేదు. లోపలైతే ఖచ్చితంగా ఫ్లెష్ ఉంది బాగానే. ఆ ప్యాన్ ఖాళీ అయిపోయింది కదా, మళ్ళీ దీంట్లోనే వేస్తుంది అనమాట. ఇంకొద్దిగా బటర్ వేసి మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా. ఇవి కనుక దొరికితే కనుక ఇలా గ్రిల్ చేసుకొని తినచ్చు. అందరికీ ధన్యవాదాలండి నా వీడియోలో ఇంట్రెస్టింగ్గా చూస్తున్నందుకు, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొత్తగా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే, సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు ఉంటే చేయండి, దయచేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అదిగోండి హెడ్స్ కూడా అలా పెట్టేసాను అనమాట. ఆల్రెడీ మనం పెట్టిన స్టఫింగ్లో కూడా బట్టర్ ఉంది కాబట్టి ఆ బట్టర్లో చక్కగా వేగుతుంది అనమాట హెడ్. LOBSTER తాలూకా హెడ్స్ కూడా వేగుతున్నాయి. మీ అమూల్యమైన అభిప్రాయాలన్నీ కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. బ్యాడ్ కామెంట్స్ అయినా పర్వాలేదు, నేను యాక్సెప్ట్ చేస్తాను. మరీ బూతులు వద్దు కానీ బాగాలేదు, బాగుంది అట్లాంటి కామెంట్స్ అయినా పెట్టండి, పర్వాలేదు. నేను ఇంట్రెస్టింగ్గా చదువుతానండి, రిప్లై కూడా ఇస్తాను. ఇంకా మీకు ఏదైనా వీడియోస్ నా ద్వారా కావాలి అంటే, కొత్తగా పలానా వంట కావాలి పలానా వంట కావాలి అంటే నేను అవి కూడా చేసి చూపిస్తాను, నాకేం ఇబ్బంది లేదు. కనుక మీ ఫీలింగ్స్ నాకు తెలియచేయండి. అదిగోండి ఇవి కూడా తయారైపోయినాయండి హెడ్స్ కూడా.
తిరిగేస్తున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇవి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఫోర్క్ వేసుకుని చక్కగా హ్యాపీగా తినేయచ్చు. ఓ నలుగురు ఐదుగురు ఉంటే నలుగురు ఉంటే నలుగురు నాలుగు హెడ్స్ పట్టుకుని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ తినచ్చు అన్నమాట. ఒకళ్ళైతే కూర్చుని టైము స్పెండ్ చేయలేరు.
బాగుంది.
అదిగో చూడండి, LOBSTER రెడీ అయిపోయింది.
నేను తినలేదు.
మా మనవడు తింటూ ఉన్నాడు చక్కగా.
ఇక్కడ వస్తాం కదా, ఎలాగో గృహప్రవేశం టైంలో కలుస్తాం కదా అందరం. Thank you for watching.